Chandini coconut milk shake వ్యాపారం. ఒక ఊళ్ళో చాందిని అనే అమ్మాయి ఉండేది. అదే ఊళ్ళో ఉన్న ఒక హోటల్లో టేబుల్స్ క్లీన్ చేస్తూ ఉండేది. వచ్చే డబ్బుతో బతికేది. ఒకరోజు చాందిని కిచెన్ లోపల పనిలో ఉండగా బయట హోటల్ కౌంటర్ దగ్గర ఒక వ్యక్తి ఆ ఓనర్తో ఇలా అంటున్నాడు.
ఏవయ్యా, పాపం ఆ చాందినితో అన్ని పనులు చేయించుకుంటావు, కాస్త డబ్బులైనా పెంచివ్వకుండా మరీ అన్యాయంగా ఆ పిల్లతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నావు కదయ్యా. నేను చేసేది వ్యాపారం, ఇక్కడ జాలి దయ చూపిస్తే లాభాలు చూడలేను. పోవయ్యా, బిల్లిచ్చావుగా, ఇంకా సలహాలు ఎందుకు ఇస్తున్నావు? పో, పోయి నీ పని చూసుకోపో.
మరుసటి రోజు చాందిని పని నుండి ఇంటికి వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఒక కుక్కపిల్ల కాలికి గాయమై పడుంది. దాన్ని చూసి జాలిపడి చాందిని దాని దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అయ్యయ్యో, ఎవరు కారెక్కించేసి వెళ్ళిపోయినట్టున్నారు పాపం, దీనికి నాలాగా ఎవ్వరూ లేనట్టున్నారు అనుకుని దాన్ని ఒక పశువుల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చూపిస్తే అతను దాని వైద్యానికి డబ్బు ఖర్చవుతుందని చెప్పడంతో చాందిని ఇలా అనుకుంది. ఇప్పటికిప్పుడు డబ్బంటే ఎలా? రెక్కాడితే గాని డొక్కాడని దాన్ని నేను. పోనీ అలాగని దాని చావది చేస్తుందని వదిలేయలేను. ఒక పని చేస్తాను, మా యజమానిని అడుగుతాను అనుకుని తన యజమాని దగ్గరికి వెళ్ళి డబ్బడిగింది. అప్పుడతను మనసులో ఇలా అనుకున్నాడు
అమ్మో, నిన్న వాడెవడో దీనికి డబ్బు పెంచమని నాకు సలహా ఇవ్వటం విన్నట్టుంది. అందుకే ఇవాళొచ్చి డబ్బు అడుగుతుంది. ఇవాల్టితో తేల్చేస్తాను
అని మనసులో అనుకుని పైకి ఇలా అంటున్నాడు
చూడు పిల్ల, నీకు పనిచ్చేటప్పుడే చెప్పాను డబ్బు అడగొద్దని. ఇచ్చిన దాంతో సర్దుకోకుండా డబ్బు అడుగుతున్నావు. ఇంకా నువ్వు నా దగ్గర పని చేయనక్కర్లేదు, పో.
అని పనిలో నుండి తీసేశాడు. మళ్లీ చాందిని రోడ్డున పడింది. తరువాత వైద్యం అందక ఆ కుక్క చనిపోయింది. కొద్ది రోజులు గడిచాక చాందిని ఆ ఊళ్ళో ఇక లాభం లేదని రైలెక్కి టికెట్ లేకుండా గమ్యం లేని ప్రయాణం చేస్తూ ఇలా అనుకుంటుంది. టికెట్ కొనేంత డబ్బు నా దగ్గర లేదు, పైగా ఎక్కడికి పోవాలనేది కూడా నాకు తెలీదు. ఈ గమ్యం లేని ప్రయాణంలో ఏ టీసీనో ఎక్కడైనా దించేస్తే ఏం చేయాలి? దేవుడా, అలా ఏం జరగకుండా చూడు అనుకొని ఆ ట్రైన్ ఒక చోట ఆగినప్పుడు అక్కడ దిగిపోయింది. అది కోనసీమ ప్రాంతం. కనీసం ఈ ఊళ్ళో అయినా నాకు బతకడానికి ఏదైనా పని దొరికేలా చూడు స్వామి అని దేవుడికి దండం పెట్టుకుని అలా వెళ్తూ ఉండగా ఒక ఇంట్లో నుండి ఏదో పెద్ద అరుపు వినిపించి ఆ ఇంట్లోకి వెళ్ళి చూసింది. ఆ ఇంటి యజమానిని ఎవరో కొట్టిపారేసి ఇంట్లో ఉన్న డబ్బు నగలు తీసుకుని వెళ్ళిపోయారని తెలిసింది.
బాధపడకండయ్యా, పోయింది డబ్బు నగలే కదా. దేవుడి దయ వల్ల మిమ్మల్ని ప్రాణాలతో వదిలేశారుగా, అదే చాలు అంటూ అతనికి సాయం చేసింది. అతను తనకున్న కష్టాన్ని ఇలా చెప్పుకుంటున్నాడు.
ఒకప్పుడు ఈ ప్రాంతంలో కొబ్బరికాయలు, కొబ్బరి బొండాల వ్యాపారం చాలా బాగుండేది. కానీ ఈ మధ్య కేరళ బోండాలు, బెంగళూరు బోండాలు అని వచ్చి ఇక్కడున్న దేశీవాలి బోండాల మీద బ్రతికే మాలాంటి వాళ్ళు పొట్ట కొడుతున్నారు. అదే కాక ఇప్పుడు ఇంట్లో దొంగలు పడి దోచుకున్నారు. మరో ఆరు నెలల్లో అప్పు తీర్చుకుంటే నా ఇల్లు నాకు దక్కదు. అప్పుల వాళ్ళు తీసేసుకుంటారు. ఈ గాయాలతో ఉన్న నేను కోలుకొని అన్నీ చక్కబెట్టాలంటే ఎంత సమయం పడుతుందో
అని తన కష్టాలన్నీ తలుచుకుని బాధపడుతుంటే చాందిని ఇలా అంటుంది. మీరేం బాధపడకండయ్యా, ఇలాంటి కష్టాలు నా జీవితంలో ప్రతిరోజు పడుతుంటాను. కానీ ఏ రోజు నిరాశ చెందకుండా బయటపడటానికి దారి వెతుక్కుంటాను. మీ ఆరోగ్యం కోలుకునే వరకు, మీ అప్పులు తీరే వరకు మీ కొబ్బరి బోండాలతో నేను వ్యాపారం చేసి పెడతాను. నాకు డబ్బక్కర్లేదు, ఉండటానికి నీడిచ్చి తినడానికి తిండి పెట్టండి చాలు.
చూడు పాపా, చెప్పానుగా, ఈ ప్రాంతంలో దేశీవాలి కొబ్బరి బొండాలు ఎవ్వరూ కొనరు.
అందుకే నా దగ్గర ఒక ఆలోచన ఉందయ్యా. ఈ ఊళ్ళో మీకున్న పలుకుబడి ఉపయోగించి నాకు కొన్ని లీటర్ల పాలిప్పించండి. ఈ బోండాలన్నీ నేను అమ్ముడయ్యేలా చేస్తాను అని చెప్పడంతో ఆ వ్యక్తి మరుసటి రోజు చాందిని కోసం పాలు, కొబ్బరి బోండాలు ఇచ్చాడు. వాటిని తీసుకొని చాందిని coconut milk shake తయారు చేసి అమ్మటం మొదలెట్టింది. అది ఆ ఊళ్ళో జనానికి కొత్తగా అనిపించడంతో పాటు రుచిగా కూడా ఉండడంతో విపరీతంగా అమ్ముడవటం మొదలెట్టింది. ఒకరోజు ఆ వ్యక్తి చాందినితో ఇలా అంటున్నాడు.
నిజంగా దేవుడే పంపినట్టు వచ్చావమ్మా నువ్వు. ఇక్కడ వ్యాపారం లేదు, ఉన్న డబ్బు దొంగలు తీసుకుపోయారు. కదల్లేని పరిస్థితిలో ఉన్న నాకు నువ్వు చేసిన ఈ సాయం సామాన్యమైనది కాదు. అందుకే ఇంత వ్యాపారం చేస్తున్న నీకు వచ్చే డబ్బులో సగం దక్కి తీరాలి.
అని చెప్పి coconut milk shake వ్యాపారంలో వస్తున్న డబ్బులో చాందినికి కూడా సగం వాటా ఇచ్చాడు. దాంతో ఆ ప్రాంతంలోనే చాందిని coconut milk shake బాగా ఫేమస్ అయిపోయింది. లాభాలు విపరీతంగా వచ్చి చాందిని కష్టాలతో పాటు ఆ వ్యక్తి కష్టాలు కూడా తీరిపోయాయి.
ధర్మపురి విలేజ్లో ఉండే మాధవయ్య మధ్యతరగతి మనిషి. తనకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ తల్లి శారద లేని లోటు తెలియకుండా కూతురు చాందినీని చూసుకుంటూ చదివించుకుంటూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత చాందినీకి ఎండాకాలం సెలవులిచ్చారు. దాంతో ఇంటి దగ్గరే ఉంటుంది. ఎండవేడికి తట్టుకోలేకపోతుంది. ఓర్ నాయనో, ఇదేమెండా, ఇలా అయితే బతకటం కష్టమే. ఈ వేడికి ఉబ్బరానికి తట్టుకోవటం నా వల్ల కాదు. ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలి అనుకుంటూ ఆలోచన చేస్తున్న సమయంలో గొడుగు పట్టుకుని పొలం నుండి మాధవయ్య ఇంటికొచ్చాడు. నాన్న, నేను ఎండకి ఇంట్లో ఉండలేను నాన్న, కూలర్ తెచ్చుకుందామా?
వామ్మో, కరెంటు బిల్లు తట్టుకోవడం కష్టమవుతుంది తల్లి.
నీళ్లు తాగలేకపోతున్నాను, ఒక ఫ్రిడ్జ్ తెచ్చుకుందాం నాన్న.
మీ నాన్న మధ్యతరగతి మనిషమ్మా, అంత బడ్జెట్ లేదు తల్లి.
కూలర్ వద్దు, ఫ్రిడ్జ్ వద్దు. టౌన్లోని ఒక ఎలక్ట్రానిక్ షాప్ లో ఏసీ ఇన్స్టాల్మెంట్ కింద ఇస్తారంట, వెళ్ళి తీసుకుందాం నాన్న
వామ్మో, వాడు ఇంట్రెస్ట్ ఎక్కువ వేస్తాడు తల్లి. సంవత్సరం పొడవునా కట్టడం కష్టం. నా బుజ్జి కదూ, ఈ నాన్న కోసం ఓర్చుకో తల్లి
అని బతిమాలింపుగా చెప్పాడు మాధవయ్య. దాంతో ఏం మాట్లాడకుండా చాందిని అలుగుతుంది. నేను మీ అమ్మనని అంటుంటావు కదా, మరి అమ్మెక్కడైనా కొడుకు మీద అలుగుతుందా చెప్పు? ఆ మాట విని వెంటనే చాందిని అలక మీది నుండి తేరుకుంటుంది. పాపం, నువ్వు మాత్రం ఏం చేస్తావులే నాన్న, అసలేం మధ్యతరగతి మనిషివి కదా, నా ఎండ కష్టాలేవో నేనే పడతాను అని ఆలోచన చేయటం మొదలెట్టింది. ఏదో అదిరిపోయే ఐడియా తన బుర్రకు తట్టిన దానిలా ఏమాత్రం ఆలస్యం చేయకుండా, నాన్న నేనిప్పుడే వస్తాను అనుకుంటూ పరుగున సూరమ్మ పశువుల పాక దగ్గరికి వచ్చింది. సూరమ్మతో మాట్లాడి పని మనిషి రత్తాలు నెత్తిన పేడ తట్ట పెట్టి ఇంటికి తీసుకొస్తుంది చాందిని. చూడు రత్తాలు, నీ చిన్న సాయంతో ఇంటిపైకెళ్ళి అక్కడక్కడ పేడ పిడకలు కొట్టు అని చెప్పింది. రత్తాలు అలాగే చేసింది. డబ్బులివ్వాలని చూస్తుంది. మాధవయ్య పడుకొనుంటాడు. నాన్నగారు లేవగానే నేను చెప్పి పంపిస్తాను రత్తాలు, నువ్వెళ్ళు. ఆ మాట విని రత్తాలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. చాందిని ఇల్లు చల్లగా ఉండవచ్చని సంతోషంగా ఇంట్లోకొచ్చింది. కొంచెం చల్లగా అనిపించింది. మళ్ళీ ఆలోచన చేసి అరటి తోటకి వెళ్ళింది. అక్కడ పనిచేసే రంగయ్యని కలిసి, రంగయ్య తాత, నాన్నగారు ఒక యాభై దాకా అరటి ఆకులను ఇవ్వమని చెప్పారు. ఆ మాట విని రంగయ్య యాభై అరటి ఆకుల్ని కొట్టి కట్టగా కట్టి నెత్తిన పెట్టుకుని చాందినీతో కలిసి ఇంటికొచ్చాడు. చాందిని వెళ్ళి చూస్తుంది. మాధవయ్య పడుకునుంటాడు. నాన్నగారు పడుకున్నారు, కలిసినప్పుడు తీసుకో రంగయ్య తాత.
అలాగే చాందిని తల్లి
అని చెప్పి వెళ్ళిపోయాడు రంగయ్య. చాందిని ఏమాత్రం ఆలస్యం చేయకుండా అరటి ఆకుల్ని ఇంటి చుట్టూ కట్టింది. తరువాత ఇంట్లోకొచ్చింది. కొంచెం చల్లదనం అనిపించింది.
ఇంకా ఏం చేస్తే చల్లగా ఉంటుంది
అని ఆలోచిస్తుంది. మరొక మెరుపులాంటి ఆలోచన తట్టింది. వెంటనే ఇంట్లో ఉన్న గోనె సంచుల్ని మొత్తం తీసి పెరట్లో ఉన్న గోళం దగ్గరికొచ్చి నీళ్లలో పూర్తిగా తడిపేసింది. వాటిని తీసుకొచ్చి ఇంటి కిటికీలకు కట్టింది. ఆ తరువాత ఇంట్లోకొచ్చింది. మరి కాస్త చల్లగా అనిపిస్తుంది. దాహం వేస్తుంది. తాగడానికి బిందెలోని నీళ్లు తీసుకుంది. వేడిగా ఉన్నాయి. ఆ నీరు తాగకుండా ఇంటి పక్కనే ఉన్న కుమ్మరి కావేరి దగ్గర ఒక కుండ తీసుకొచ్చింది. అందులో నీళ్లు పోసి ఆ కుండ చుట్టూ తడిబట్ట కట్టింది. సాయంత్రం అవుతుండగా మాధవయ్య నిద్రలేచాడు. కొంచెం చల్లగా ఉన్న తన ఇంటిని చూశాడు. నమ్మలేకపోయాడు.
చాందిని తల్లి, ఈ ఇల్లు మనదేనా? ఎండవేడితో కాలిపోయేటట్టుగా ఉండేది, ఇప్పుడు కొంచెం చల్లగా ఉంది. ఏం చేసావు తల్లి?
నేను చెప్పటం ఎందుకు నాన్న, నువ్వు బయటికొచ్చి చూడు
అని మాధవయ్యని తీసుకొని ఇంటి నుండి బయటకొస్తుంది. బయటకొచ్చిన మాధవయ్య ఇంటి చుట్టూ కట్టబడిన అరిటాకులు చూశాడు. కిటికీల దగ్గర తడిసి బట్ట కట్టిన గోనె సంచుల్ని చూశాడు. మాధవయ్యకి నవ్వొచ్చింది. నవ్వితే కూతురు బాధపడుతుందని తిరిగి ఇంట్లోకొచ్చాడు.
ఎలా ఉంది నాన్న ఖర్చు లేని చల్లదనం?
బాగుంది తల్లి, కొంచెం మంచినీళ్లు తీసుకురా. ఆ మాట విని చాందిని వెళ్ళి కుండలోని చల్లని నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. వాటిని తాగాడు మాధవయ్య.
కుండ తీసుకొచ్చావా తల్లి? నీళ్లు చల్లగా ఉన్నాయి.
అవును నాన్న, నువ్వు కావేరమ్మ కుండ డబ్బులు, రంగయ్య తాతకి అరిటాకుల డబ్బులు ఇవ్వు, సరేనా?
ఖర్చులేని చల్లదనమన్నావు
ఐదు వందలు కూడా ఖర్చు కాకుండా ఎలా నాన్న?
నేను పొలం దగ్గరికి వెళ్ళొస్తా తల్లి
అని చెప్పి మాధవయ్య వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తుంటాయి. కూరగాయలు కరువవుతూ ఉంటాయి. ఇక రోజు కారం మెతుకులు కూతురు తినటం చూడలేని మాధవయ్య సెకండ్ హ్యాండ్లో ఒక ఫ్రిజ్ కొంటాడు. కూరగాయలు, మజ్జిగ, నీళ్లు ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంది చాందిని. ఒక రోజున మిట్ట మధ్యాహ్నం మాధవయ్య ఇంటికొచ్చాడు. కూతురు చాందిని ఎక్కడా కనిపించలేదు. పిలిచి పిలిచి అలసిపోతాడు. ఆడుకోవడానికి వెళ్ళుంటుందనుకుని ఫ్రిడ్జ్లో ఉన్న మజ్జిగ తాగాలని డోర్ తెరుస్తాడు. ఫ్రిడ్జ్లో కూర్చున్న కూతురు చాందిని కనిపించింది.
అయ్యో దేవుడా, ఎండాకాలం చాందినికి ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టిందో.
అని పగలబడి నవ్వాడు మాధవయ్య. అది చూసి చాందిని ముఖం మార్చుకుంది.